BR9 TV Telugu news ఛానల్కు స్వాగతం. దుర్గమ్మకు 4 కోట్ల విలువైన బంగారు వజ్ర ఆభరణాలు. దసరా ఉత్సవాల్లో రేపటి నుండి వజ్ర కిరీటంతో దర్శనమివ్వనున్న దుర్గమ్మ. 3 కోట్ల విలువ అయిన వజ్రాలు పొదిగిన బంగారు కిరీటం ఇచ్చిన ముంబైకి చెందిన సౌరభ్ గౌర్, కడపకు చెందిన సీఎం రాజేష్ ఇచ్చిన సూర్య చంద్ర ఆభరణాలు, వెస్ట్ గోదావరి జిల్లా కండవల్లికి చెందిన సూర్యకుమారి ఇచ్చిన వజ్రాలతో పొదిగిన ముక్కెర నత్తు బులకి కర్ణాభరణాలు.
కిరీటం ముంబైకి చెందినటువంటి సౌరభ్ గారు, ఆయన చాలా పెద్ద వ్యాపారవేత్త, ఆయన అమ్మవారికి మహాభక్తుడు. అండ్ ఆయన ఏం చేశారంటే అమ్మవారిని దర్శనం చేసుకొని అమ్మవారికి ఏదో చేయిస్తామంటే అప్పుడు మేము మన కండవల్లి యూవీఎస్ఎన్ రాజు గారు అమ్మవారికి ఏం చేస్తే చెప్తే చేయిస్తారని అంటే అప్పుడు మేము చెప్పామంటే అమ్మవారికి ఎప్పటి నుంచో వజ్రాల కిరీటం అనుకుంటున్నాం, ఆ వజ్రాల కిరీటం అమ్మవారికి.